అందరికీ నమస్తే. ఈ వ్లాగ్ వచ్చేసి అంటే ఆ మదికేరి అమ్మవారి వీడియో అండి. ఇది అంటే ఈ ఊరు ఎక్కడుంది అని చాలామంది అడగచ్చు. ఈ ఊరు వచ్చేసి కసాపురంకి ముందు Madhikera అనేసి వస్తుందండి. సో పత్తికొండ, కోడుమూరు, పత్తికొండ అట్లా ఊర్లు వస్తాయన్నమాట. అలాంటి ప్లేస్లో అయితే మదికేరి మద్దమ్మ అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. ప్రకృతి పరంగా అన్నిటి పరంగా బాగుంది. ఏంటంటే Friends, నేను గుంతకల్లో ఉన్నప్పుడు చుట్టూ మా సిస్టర్స్ అందరూ నాకు సిస్టర్స్ లాగా అనమాట. సో అందరూ కలిసి ఇక్కడ అమ్మవారు ఉంది, ఈ అమ్మవారికి మనం ఏమనుకుంటే అది జరుగుతుంది అనేసి అనడంతో సరే అనేసి నేను ఇంకా మళ్ళీ నా నేటివిటీ ప్లేస్కి నేను వచ్చే ముందు అమ్మవారికి అయితే నేను వడి బియ్యము, తర్వాత అమ్మవారి పూజ విధానము అన్నీ ఏ విధంగా చేయాలి అనేసి అయితే నేనైతే ముందుగా అక్కడ ఉన్న పూజారి వాళ్ళని కలిసి ఏమేం కావాలి అని ఒక లిస్ట్లో మొత్తం, అంటే ఏది లోటు ఉండకూడదు, అన్నీ సమానంగా ఉండాలి అనేసి అయితే తీసుకొచ్చామండి. సో అమ్మవారికి మనం కట్టుకునే చీరలు అయితే అమ్మవారికి సరిపోవండి. సో అమ్మవారికి వాళ్ళ దగ్గరే దొరుకుతుందంట. సో అమ్మవారికి నేసే చీర కావాలి, తర్వాత చాలా పొడవే కావాలి, మా దగ్గరే దొరుకుతాయి, మీరు మా దగ్గరే తీసుకోవాలి అంటే సరే అనేసి, అంటే అక్కడ ఆ మదికేరి మద్దమ్మనే కాకుండా అక్క చెల్లెళ్ళలాగా ముగ్గురు గ్రామ దేవతలు కూడా ఉన్నారండి. సో మొత్తం అయితే నలుగురు అన్నమాట. సరే అనేసి అందరి అమ్మవార్లకి అంటే మంచి జరగాలి, అందరం బాగుండాలి అనేసి అయితే మనం ఏ విధంగా అయితే వడి బియ్యం మన పుట్టింటి వాళ్ళు ఏ విధంగా అయితే మనకి ఏ విధంగా అయితే చేస్తారో మనం కూడా అమ్మవారికి అదే విధంగా చేయాలి. నైవేద్యం కూడా తీసుకెళ్ళామండి. సో అన్నీ సమర్పించామన్నమాట. అంటే ఏమేం పె ఏమేమి అమ్మవారికి ఏవేవైతే ఇవ్వాలో పూలు, పండ్లు, గాజులు, తర్వాత తాంబూలము, తర్వాత దండలు, పూల దండలు అన్నీ అయితే నేనైతే అన్నీ తీసుకొని రావడం అయితే జరిగిందనమాట. అమ్మవారికి పెట్టేదేదో మంచిగా పెట్టాలి అనేసి అయితే. సో ఆ స్వామి అయితే ఫస్ట్ నేను ఏ విధంగా అయితే వడిబియ్యం పోస్తానో మీరు కూడా అదే విధంగానే పోయాలి అనేసి అయితే తను కొన్ని పోసి చూయించాడనమాట. ఈ విధంగా చేయాలి మీరు కూడా అనేసి. సో మేము కూడా అదే విధంగానే చేయాలి అనేసి త ఆ స్వామి అయితే చూపించాడండి. సో అన్నీ షేర్ చేశాను, ఏది తక్కువ కాకూడదు అనేసి. ముందుగా అయితే అమ్మవారికి మనము అంటే రవిక ముక్కని రవిక ముక్కని తీసి మనము ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలండి. సో నేనైతే ఆ వీడియో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయలేకపోతున్నాను. ఎవరైనా సరే అమ్మవారికి ఏ అది మనకైనా ఎవరికైనా సరే మనం ముందుగా అయితే బొట్టు పెట్టుకొని తర్వాత పసుపు కుంకుమ ఇవన్నీ ఫస్ట్ మనం ఆ రవిక ముక్కలో పెట్టిన తర్వాతే ఈ విధంగా అనేది నాకు అంటే నాకు కొత్తగా నాకు కూడా తెలియదండి, తెలియంది తెలుసుకోవడంలో తప్పు లేదు అనిపించింది. సో అలా వాళ్ళని అడుగుతున్నాను అనమాట, ఎన్నిసార్లు వేయాలి కుంకుమ పసుపు ఇవన్నీ అనేసి. సో అన్నీ షేర్ చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి నేను చూపిస్తున్నాను అనమాట. నాకు పక్కన ఉన్న మా సిస్టర్స్ అంతా హెల్ప్ చేస్తున్నారు. ఇది వేరే అమ్మవారిది, ఇది తీసినావు నువ్వు అనేసి ప్రతి అమ్మవారికి రవిక ముక్క అన్నీ తీసుకొచ్చానండి, చెప్పాను కదా. సో అన్నీ తీసి నాకు హెల్ప్ చేస్తున్నారు, ఇవి ఇట్లా తీయాలి, ఇట్లా ఇట్లా పెట్టాలి, ఇట్లా ఇట్లా చేయాలి అనేసి. సో తాంబూలం, ఖర్జూరం, తర్వాత కొబ్బరి గిన్నెలు ఇవన్నీ ఇంకా నాకు ఇక్కడ ఇవ్వు నువ్వు, నేను నీకు అందిస్తాను అనేసి చెప్తున్నారనమాట ఆ సిస్టర్స్ అయితే. సో మా కాలనీ అంటే నేను నేను ఉన్న ప్లేస్లో వాళ్ళు కూడా మా పక్కింటి వాళ్ళే అండి. కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ లాగా చాలా కలిసి మెలిసి ఉంటారు, అన్ని విధాలుగా హెల్ప్ కూడా చేస్తారనమాట. సో అన్నీ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నారు, నేను అందిస్తాను ఆ విధంగా పెట్టండి సైడ్కి అనేసి. సో అన్నీ నేను ఏమేమైతే తీసుకొచ్చానో ఫ్రెండ్స్ అన్నీ షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా పెట్టాలి అనేదైతే. ఇంకా ఏమంటే అక్కడ తన దగ్గర నుంచి బియ్యం కింద పోయకుండా పోయాలి అన్నమాట అమ్మవారికి కదా, అందుకని మళ్ళీ నా దగ్గరే పెట్టుకొని పోస్తూ ఉన్నాను అనమాట. ఎన్నిసార్లు పోయాలి అనేది అయితే షేర్ చేశాను. సో ఈ వీడియో అయితే ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది అనుకుంటూ షేర్ చేశానండి. ఎవరైనా కొత్తగా అమ్మవారికి వడి బియ్యం ఏ విధంగా ఇవ్వాలి అన్నీ తెలుస్తాయి, నాలాగా మీరు కొత్త అయితే. అందుకని నేను కూడా అంత ముత్తైదువులు అందరూ తలా కొంచెం తీసుకొని మేము కూడా పోస్తాము అనేసి చెప్పి పోసారండి. మొత్తానికైతే ఇంకా తమలపాకులు అవన్నీ పైన పెట్టారు. ఇలా ఈ విధంగా చేయాలి, ఒక్క బియ్యం కూడా కింద పొయ్యకుండా పెట్టాలి అనేసి అయితే చేస్తున్నారండి. అయినా అసలు చాలా బాగా హెల్ప్ చేసినారు నాకైతే. అంటే ఏది పరంగా అయినా సరే చాలా బాగా హెల్ప్ చేశారండి నాకైతే. ఆ సిస్టర్స్ని అయితే నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఇంకా తర్వాత నేను ఇవ్వాల్సిన వడి బియ్యం అయితే అంటే ఒక అమ్మవారికి నేను అంటే ఇంకా ఇంకొక సిస్టర్ వచ్చేసి ఇంకొక అమ్మవారికి, మొత్తం నలుగురు అమ్మవార్లు అయితే ఉన్నారు. సరే నలుగురికి చీరలు సారలతో నా తృప్తి కొలదిగా నేను పూజ అయితే చేయించానండి. అంతా మంచి జరగాలి, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది అయితే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. సరే అమ్మవారికే కదా మనం చేద్దాము అనేసి అయితే నేనైతే షేర్ చేశాను.
ఈ వ్లాగ్ అంతా ఇదే ఫ్రెండ్స్, సరదా సరదాగా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. ఎంత బాగా చేశాను, ఇంత బాగా అందరం పిలవంగానే వచ్చిన అక్క వాళ్ళకైతే అసలు ఏం చెప్పాలో కూడా నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. కరెక్ట్గా సరిపోయినట్లుగా అమ్మవారికి ఆ అమ్మవారే రప్పించుకుంది అనేసి వాళ్ళు కూడా అంటూ ఉన్నారనమాట. సో ఇంకొక అమ్మవారికి అయితే ఈ విధంగా అయితే చేసాము. అండ్ తర్వాత ఇంకొక అమ్మవారికి ఇంకొక సిస్టర్ అయితే పెడుతూ ఉంది అనమాట. అంటే ఎట్లా ఎట్లా చేయాలి అనేది చూపించారని చెప్పాను కదా ఫ్రెండ్స్. నేనైతే కొత్తగా ఫస్ట్ టైం ఇంతమంది అమ్మవార్లకి ఈ విధంగా చేయడం అనమాట. సో ఎలా ఎలా పెట్టాలి, ఏ విధంగా చేయాలి అనేది అయితే ఈ వీడియో అంతా చూపిస్తున్నాను అనమాట. ఏ అంటే మనం ఏదైతే అనుకుంటామో అలాగే చేయాలి, వెనక్కి చేయకూడదు. మొక్కు తీరితేనే వెంటనే చేసేయాలి, మళ్ళీ మళ్ళీ టైం అనేది ఎప్పుడు ఎట్లుంటుందో తెలీదు అన్నట్టుగా అయితే ఈ వీడియో అండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది, సరదాగా చాలా బాగా చేసాము మొత్తానికైతే ఈ వీడియో అంతా. సో ఇంకా ఇంకొక చెల్లెలైతే పెడుతూ ఉంది అన్నమాట, వాళ్ళ పిల్లలతో కూడా పెట్టించాము మొత్తం. సో అందరం కలిసి కట్టుగా చేసామండి. అమ్మవారి మొక్క అయితే ఈ విధంగా తీర్చుకోగలిగాను అనేది అయితే షేర్ చేస్తున్నాను. సో నేను ఏదైనా మిస్టేక్గా ఏదైనా చెప్పింటే క్షమించండి. ఇంకొక విషయం అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆ చిటి తల్లి అయితే నేను పెడతాను, నేను పోస్తాను అనేసి చెప్తూ ఉంటే పోయి అమ్మా అని చెప్తూ నాకెళ్ళే చూస్తుంది అనమాట, వీడియో తీస్తున్నాను అనేసి. సో అంత నవ్వుకుంటూ సరదాగా చేసామండి వ్లాగ్ అయితే. సో ఇట్లా పోయాలి అని వాళ్ళ మదర్ చూపిస్తూ ఉంటే ఆ పాప అయితే అలా చేస్తూ ఉంది అనమాట. సో ఇది అన్నమాట సరదా సరదాగా అందరికి అమ్మవార్లకి అంతా సమర్పించేసాం కదా, ఇంకేమైనా ఉన్నాయా అనేది అయితే చూపించాను. ఏమంటే ఫ్రెండ్స్, ఈ అమ్మవారికి ఎవరైనా ఇవ్వచ్చు. అండ్ ఏమంటే అక్కడ ఉన్న పూజారి వాళ్ళైతే అన్ని విధాలుగా మనకి లిస్ట్ అయితే ఇస్తారండి. ఏ విధంగా చేయాలి, మన శక్తి మేర చేయొచ్చు అని చెప్పినారు. ఇచ్చేది ఇస్తూ ఒక అమ్మవారికి ఇచ్చి ఒక అమ్మవారికి ఇవ్వకపోతే బాగుండదు, నేనైతే అందరు అమ్మవార్లకి ఇవ్వాలి అనేసి అనుకున్నాను అనమాట. సో ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చుతుంది అనుకుంటూ. చాలా లేటే అయిపోయిందండి. మేము ఈవినింగ్ ఫోర్కి వెళ్తే అక్కడ నుంచి ఇంకా చూసారా ఫ్రెండ్స్, అమ్మవార్లకైతే అన్ వడిబియ్యాలు అందరికీ చుట్టామన్నమాట. ఇంకా మొత్తం నువ్వే కదా, నువ్వే తీసుకురా నీ చేతి తరపున అనేసి అనేసి చెప్పారు. అంటే నాకైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇవన్నీ సరే అనేసి అందరం కలిసి కట్టుగా ఇచ్చి ఎవరిస్తే ఏముంది అనేసి పూజారి. సో అమ్మవారికి అయితే చాలా బాగా కట్టారండి చీర అయితే. చాలామంది ఇక్కడ ఉన్న మద్దికేరి మద్దమ్మ తల్లిని చెక్క బొమ్మ అంటున్నారు, నాకైతే తెలీదండి. సో చెక్కనో మరి రియలా అనేది అయితే తెలీదు. మొత్తానికైతే అమ్మవారికి ఆకు పూజ కూడా చాలా విశేషంగా చేశామన్నమాట. అందరం బాగుండాలి అనేసి ఈ వీడియో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ అమ్మవారిని అయితే నేనైతే మీకు అందరికీ దగ్గర నుంచి చూపించానండి. వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట, అమ్మవారిని చూపిస్తాను అనేసి, సరే అనేసి. సో ఇక్కడున్న మిగతా అమ్మవార్లకు కూడా మన ఇష్టం అంట, ఆ అమ్మవార్లకి మీరే చీరలు తెచ్చుకోండి అని చెప్పారు. నా శక్తి మేర నేనైతే ఆ తర్వాత గాజులన్నీ ఇస్తూ ఉన్నారనమాట, పిలిచి పిలిచి తీసుకోండి అనేసి. చాలా బాగా చేశారు అందరు అమ్మవార్లకి పెట్టి అనేసి పూజారి అయితే అన్నాడండి. మా శక్తి మేర ఇచ్చాము అనేసి మేము చెప్తూ ఉన్నామన్నమాట. సో ఈ వ్లాగ్ అంతా ఇదే ఫ్రెండ్స్, చాలా చాలా బాగా చేసాము మొత్తానికైతే. అండ్ తర్వాత ఇంకా అక్కడే అందరికీ కుంకుమ పసుపు ఇచ్చి వాళ్ళ దీవెనలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ నా ఉద్దేశం ఏంటంటే పసుపు కుంకుమ అనేది మన సౌభాగ్యానికి చిహ్నంగా ఎంతో పవిత్రంగా మనం చేసే ప్రతి పూజకి ఒక ఫలితం అనేది వస్తుంది, రావాలి అనేసి. ఫలితం అని కాదు, మంచి జరగాలి, మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలి అనేసి అయితే. సో అమ్మవారు అయితే చాలా కలగా అనిపించింది. అమ్మవారిని దగ్గర నుంచి కూడా తీశారనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ మిగతా అమ్మవార్లకు కూడా చీరలు మనం ఏ ఎట్లాంటి చీరలైనా సరే వాళ్ళు కట్టిస్తాము కడతాము అన్నారు. అయితే మళ్ళీ మనకి తిరిగి అయితే ఇవ్వరంట ఫ్రెండ్స్. ఎవరైనా బీద వాళ్ళకి మేము ఇస్తాము అనేసి చెప్పారనమాట. సరే సర్లేండి అనేసి నేనైతే ఈ విధంగా షేర్ చేశాను. మీ అందరికీ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.